పెదకూరపాడులో ఈసారి ఎవరు గెలుస్తారు ఎమ్మెల్యే?
శంకర్రావు గారు గెలుస్తారండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ నంబూరి శంకర్రావు గారు ఏకగ్రంగా వస్తాడు.
పోయినసారి 16,500తో గెలిచిండు, ఈసారి అదే 26,500 అయింది. మళ్ళీ రెండు కాంచి టీడీపీ వాళ్ళకి చెమట పడతాయి. ఇక్కడ మటుకు నంబూరు శంకరరావు గారు ఫామ్ చేస్తారు, పైన మటుకు జగన్ గారు ఫామ్ చేస్తారు. పెదకూరపాడు నంబూరు శంకరరావు గారు బొబ్బులి పులి, ఎదురులేదు దీనికి.
పెదకూరపాడు నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యే ఎవరు?
నంబూరి శంకర్రావు గారు 100%. శంకర్రావు గారి గురించి చెప్పాలంటే ఒక మంచి వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన స్వతహాగా ఎన్నో మంచి పనులు చేశారు.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
నంబూరి శంకర్రావు గారు. పొత్తులు కానివ్వండి, మద్యం కానివ్వండి, డబ్బు కానివ్వండి, పలుకుబడి కానివ్వండి, ఏదైనా సరే అవన్నీ ఒక ఎత్తు, నంబూరి శంకర్రావు గారు ఒక ఎత్తు. గ్యారంటీగా బంపర్ మెజార్టీతో నంబూరి శంకర్రావు గారు గెలవడం గ్యారంటీ. ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వస్తే అది సాల్వ్ కాకుండా ఎవరు వెళ్ళలేదు మాకు తెలిసినంత వరకు.
గెలుస్తారు గెలవరు అనే విషయం కాదు. పెదకూరపాడు నియోజకవర్గం వారు వన్ సైడ్ ఎప్పుడు అయిపోయింది. శంకర్రావు గారు చేసిన అభివృద్ధి, ఆయన చేసే కార్యక్రమాలు కానీ, ఆయన చేసే సహాయాలు కానీ, ఆయనకి నిత్యం ప్రజలు అందుబాటులో ఉండటం కానీ, అలాంటివన్నీ పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ చూస్తున్నారు. శంకర్రావు గారికి తిరగనేది లేదు. ఆయన ప్రజల మనిషి, పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఆశాజ్యోతి ఎవరయ్యా అంటే పెదకూరపాడు నియోజకవర్గంలో శంకర్రావు గారు.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
మా నంబూరు శంకర్రావు గారు గెలుస్తారనుకుంటున్నాం మేము. సో క్లోజ్లో చూసుకుంటే, ఓవరాల్ చూసుకుంటే పాలిటెక్నిక్ కాలేజ్ కానివ్వండి, అమరావతి నుంచి బెల్లంకొండ రోడ్డు కానివ్వండి, డబల్ రోడ్డు కానివ్వండి.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
పెదకూరపాడు నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నంబూరు శంకర్రావు గారిదే గెలుపు.
ఆయన కేసులు పెట్టి అపకారం చేయలే, అందరూ బాగా చేసిండు. దాని మీద రిమార్క్ ఎగస్ పార్టీ కూడా ఆయనకు అభిమానిస్తారు, అది మటుకు వాస్తవం.
ఎక్స్ పార్టీ వాళ్ళు కూడా అభిమానిస్తారు, ఎందుకు అసలు అంత శంకరన్నకి?
అభిమానిస్తారు, అది మటుకు గ్యారంటీ. ఈయనకేం లేదు కదా దురుద్దేశం. దురుద్దేశం ఏదైనా ఉంటే మరి మన పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొట్టండిరా, కేసులు పెట్టండి, నేను చూసుకుంటానే వాడు కాదుగా. అందుకోసం ఎగస్ట్ పార్టీ వాళ్ళకి అభిమానిస్తారు, అంతవరకు అది గ్యారంటీ. రెండోది మటుకు పోయినసారి 16,500తో గెలిచిండు, ఈసారి అదే 26,500 అయింది మళ్ళా. అదే ఖాయం, అది పక్కా. తుది రెండు కాంచి టీడీపీ వాళ్ళకి చెమట పడతాయి, తుది రెండు కానీ చెమట పడతాయి, అది మటుకు జరిగేది పక్కా. ఇక్కడ మటుకు నంబూరు శంకర గారు ఫామ్ చేస్తారు, పైన మటుకు జగన్ గారు ఫామ్ చేస్తారు. ఈ రెండు మటుకు తప్పేది కాదు. ఈ అంతమంది వచ్చినా కూడా ఇవన్నీ ఏదో సింహం పోతుంటే అనుకో మన నక్కలు మూగుతుంటాయి, ఇవన్నీ అంతే, ఏం జరగదు. సింహం సింహం లాగా ఉంటుంది ఆ పైన సింహం జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ మరి పెదకూరపాడు?
పెదకూరపాడు నంబూరు శంకరరావు గారు బొబ్బులి పులి, ఎదురులేదు దీనికి.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నంబూరి శంకర్రావు గారు.
ఎందుకంటే శంకర్రావు?
ఈ శంకర్రావు గారు వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఏమన్నా లేబర్స్ని కానివ్వండి, మైనార్టీస్ కానివ్వండి, వాళ్ళని ఆదుకునే పద్ధతి కానివ్వండి, అంతా బాగా నచ్చింది. ఇక్కడ ఈ మండలంలో వచ్చేసి మా క్రోసూరు మండలంలో, వేరే మండలాలు మేము వెళ్ళి చూడలేము. మా క్రోసూరు మండలం మాకు తెలిసినంత వరకు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వస్తే అది సాల్వ్ కాకుండా ఎవరు వెళ్ళలేదు మాకు తెలిసినంత వరకు. ఈ ఊళ్ళో కూడా చాలా మంచి కార్యక్రమాలు చేశారు. ఏమైనా కట్టియటం, షాదీఖానాలు కట్టియటం కానివ్వండి, ఏమైనా డెవలపింగ్ కానివ్వండి, పింఛన్లు రానివ్వటం కానీ, ఏదన్నా ప్రాబ్లం అని వస్తే అది చాలా తొందరగా అయిపోతుంది. వాలంటీర్ వ్యవస్థ కూడా ఇక్కడ బాగా పనిచేస్తారు, బాగా ఫ్లెక్సిబుల్గా ఉంది మాకైతే.
మరి ఈసారి శంకర్రావు గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తాను bhasyam praveen కుమార్ శపథాలు చేస్తున్నాడుగా.
అక్కడ వాళ్ళకి తిరగటానికి జనాలు లేక అద్దె వాళ్ళని తెచ్చుకుని తిరుగుతున్నారు. ఇక ఆయన ఈయన ఓడగొట్టడం, చిత్తు చిత్తుగా అయిపోవటం ఇవన్నీ కల్లో జరిగే పనులు.
ఓకే.
వాస్తవంగా అయితే పోయినసారి కంటే ఈసారి ఇంకా బాగా మెజార్టీ వచ్చింది మాకు. ఆ నమ్మకం మాకు గట్టిగా ఉంది.
మరి ఆయన 3-4 పార్టీలు పొత్తులతో వస్తున్నాడు, ఆ ఓట్లను నాకే పడతాయి, ఈసారి గెలుస్తా అంటున్నాడు.
మరి పొత్తుల్లో అవును, మరి అట్లాంటప్పుడు సభలు ప్రచారాలు నిర్వహిస్తే పొత్తులు 3 పార్టీలు కలిస్తే అసలు బజార్లు రోడ్లు నిండిపోవాలి.
జనసేన ఓట్లు, బీజేపీ ఓట్లు.
మేము ప్రచారానికి వెళ్తే మా దగ్గర ఉన్న పిల్లల కంటే కూడా ఇంకా హీనంగా తక్కువ ఉన్నారు జనం. బాగా మెజార్టీ వచ్చింది అనుకుంటే పబ్లిక్ కూడా ఉండాలిగా. మరి అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం ఆ మాటకైతే మాత్రం.
శంకర్రావు గారు ఎందుకు గెలుస్తారంటారు, ఏం చేశారంటారు?
మాకు చేశారు ప్రతి ఒక్కళ్ళకి గడప. ఈ ఊళ్ళో కాస్త పెద్ద కార్యకర్త కానీ జెండా మోసే కార్యకర్త కూడా సార్కి తెలుసు, పేరుతో పిలుస్తారు.
ఓకే.
అంటే ఆయన మాలో అంత మమేకమయ్యాడు. పిల్లలు కూడా ఒక ఈ మామూలుగా ఎమ్మెల్యే గారిని చూడాలంటే వాము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాము అనుకునేవాడు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు అట్లా కాదు, ఇంట్లో నుంచి బయటకు వచ్చిన ఆయన కూడా ఎమ్మెల్యే గారిని కలిసే అవకాశం ఉంది మా ఇక్కడ మాకు.
ఓకే.
అంత మంచి వ్యక్తి, అందరినీ సాదరంగా ఆహ్వానిస్తారు, మాట్లాడతారు. మేమైతే దాదాపు రోజుకి 50-60 సార్లు చూస్తాం ఎమ్మెల్యే గారిని. ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త కానివ్వండి, అభిమాని కానివ్వండి, ఓటర్ కానివ్వండి, ఈ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చారంటే కంపల్సరీగా ఎమ్మెల్యే గారిని అతి దగ్గరలో చూసి ఆనందపడి వెళ్తారు.
ఓకే.
వేరే వేరే ఎమ్మెల్యే గారిని చూడాలంటే వాళ్ళు సెక్యూరిటీ ఆపటమో లేకపోతే కలవనీకపోవటం ఏదో జరిగింది. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు అట్లా కాదు, అందరితో కలిసిపోతాడు కాబట్టి ఈయనంటే ఇక్కడ వాళ్ళకి చాలా ఇష్టం, అభిమానం, చెప్పలేనంత అభిమానం.
ఓకే.
గట్టిగా ఓటు ఫ్యాన్కే వేస్తారు, గ్యారంటీ, అందులో కన్ఫర్మ్.
శంకరన్న గెలుస్తారంట.
ఎటువంటి ఇది లేదు. పొత్తులు కానివ్వండి, మద్యం కానివ్వండి, డబ్బు కానివ్వండి, పలుకుబడి కానివ్వండి, ఏదైనా సరే అవన్నీ ఒక ఎత్తు, నంబూరి శంకర్రావు గారు ఒక ఎత్తు. గ్యారంటీగా బంపర్ మెజార్టీతో నంబూరి శంకర్రావు గారు గెలవడం గ్యారంటీ.
పెదకూరపాడు నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
Namburu Sankararao గారు 100%.
ఎందుకు గెలుస్తారు నంబూరు శంకర్రావు?
ఎందుకంటే ఆయన చేసిన మంచి పనులు బాగున్నాయి కాబట్టి ఆయనే గెలుస్తారు.
మరి శంకర్రావు గారిని ఓడించడానికి ఈసారి ప్రవీణ్ కుమార్ 3 పార్టీలు కలిసి వస్తున్నాడు కదా.
అసలు వాళ్ళ ప్రచారం చేయడానికే లోకల్ వ్యక్తులు లేరు. ఎక్కడెక్కడి నుంచో కూలీలు ఇచ్చి తీసుకొచ్చి ఊళ్ళో ప్రచారం చేస్తున్నారు. లోకల్ లీడర్స్ ఎవరన్నా ఉన్నారా? పక్కనున్న వాళ్ళందరూ ఎక్కడో కూలీలకి 200కి, 300కి, 500కి కూలీలు ఇచ్చి టీ షర్ట్లు వేసి 4 బూట్లు వేసి పంపిస్తే ప్రచారంలో జనం నమ్మే పరిస్థితులు ఈ రోజులు లేవు కదా.
ఓకే.
గతంలో ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు.
మరి శంకర్రావు గారిని ఈసారి మరి ఓడిస్తానంటే జనసేన ఈ పార్టీలు కలవడం వల్ల ఓట్ బ్యాంక్ చీలి ఈసారి శంకర్రావు గారు ఓడిపోయే ఛాన్స్ ఏమైనా ఉంటుందంటారా?
జనసేన ఇవన్నీ చీలి శంకర్రావు గారు ఓడిపోవటానికి అవన్నీ అయితే ఏం లేదు. ఆల్రెడీ జనసేనలో అభిమానులు ఉన్నారు, జగన్ గారి మీద అభిమానులు చాలామంది ఉన్నారు. అదే పార్టీలో తిరిగేది అక్కడైనా కానీ ఓట్ బ్యాంక్ అనేది మాత్రం ఇక్కడ వైసీపీకే ఖచ్చితంగా ఉంది.
ఓకే. శంకర్రావు గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
శంకర్రావు గురించి చెప్పాలంటే ఏం లేదు.
మన మనిషి, మా ఇంట్లో మనిషి.
మన శంకర్రావు గారి గురించి చెప్పాలంటే ఒక మంచి వ్యక్తి. ఆయన చేసే ప్రతి ఒక్క పనిని కూడా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా కావాల్సినన్ని సంక్షేమ పథకాల ద్వారా కానివ్వండి, ఆయన స్వతహాగా ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు మనం స్వతహాగా ప్రతి గడపకి వెళ్ళినప్పుడు చెబుతూ ఉంటారు, శంకర్రావు గారు చాలా మంచి వ్యక్తి, ఆయన వల్ల మనకు ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రతి పథకం కూడా మాకు అందుతుంది, ఏమన్నా ఉన్నా కానీ చిన్న చిన్నవి ఉన్నా కానీ సరే తర్వాత అయినా చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఆయన గురించి మాకు ఎటువంటి ఇబ్బంది లేదని నియోజకవర్గంలో చాలామంది ప్రజలు చెబుతారు. ఇంకా అంత మనం చెప్పాల్సి నేను చెప్పాలంటే ఏం లేదు, నియోజకవర్గం మొత్తంగా ఉన్న ఓటర్స్ చెబుతారు.
మరి ఇంట్లో మనుషులా కలిసిపోతారు, అది మన ప్రతి ఒక్కరిని కూడా మందలిస్తారు, నిజమేనా అది?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక సామాన్య కార్యకర్తగా చెబుతున్నా, శంకర్రావు గారి దగ్గర నేనే వెళ్తాను, సార్ నాకు ఇది సమస్య ఉందంటే సరే అమ్మా నేను చెప్తానని చెప్పి భుజం మీద చేసుకొని ఎంతో స్వతహాగా, నేను ఒక లీడర్ని కాదు, నాకేమన్నా ఇది ఉందా అంటే ఏమీ లేదు, ఒక కార్యకర్తగా సార్ నాకు ఇది సమస్య ఉంది పలానోళ్ళు ఇలా అంటున్నారు సార్ అంటే తీసురమ్మా నేను మాట్లాడతాను, నేను చేస్తాను, నీకు ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి మంచి అయితే మంచి చేద్దాం, ఇబ్బంది ఏం లేదని చెప్పినటువంటి వ్యక్తి ఆయన.
pedakurapadu ఈసారి ఎవరు గెలుస్తారు ఎమ్మెల్యేగా?
శంకర్రావు గారు గెలుస్తారండి, దానికి సందేహమే లేదు.
ఎందుకు? ఎందుకు?
ఎందుకు ఆయన అన్నీ మాకు తగ్గ సహాయం చేసిండు కాబట్టి మేము పూర్తిగా ఆయన మీద నమ్మకాలు ఉన్నాయి. ఏకైకంగా వేస్తాం ఓట్లు.
మరి టీడీపీ వచ్చిన
మేము వేయమండి, మేము వేయం, అసలు ఏం మాట్లాడే పని వాళ్ళు అది లాభం లేదు.
భాష్యం ప్రవీణ్ ఓటుకు 10,000 ఇస్తా
మాకు చేసి ఉండాడు కాబట్టి ఈయన కనపం మాకు 1 నెంబరు.
ఓకే, ఆయన ఓటుకు 10,000 ఇస్తాడుగా,
అది 10,000 కాదు 20,000 ఇచ్చినా డిపాజిట్లు ఉండవు ఇక్కడ.
అంతేనా?
అంతే, శంకరావుకి ఏకైకంగా వస్తాడు ఎంత లేడా, దానికి తిరిగేలేదు.
అవునా? మీరందరూ సపోర్ట్ ఇస్తారా? ఏం చేశాడు అంతకన్నా శంకర్రావు మీకు?
మొత్తం మాకు అన్నీ చూసాం, అన్నీ చేశాడు, అది మా నమ్మకం. నువ్వు ఇవాళ వచ్చావు, నువ్వు కోట్లు సంపాదించుకున్నావు, ఏం సంపాదించుకున్నావు, నువ్వు ఏ పని చేయాలా, నువ్వెవరో మాకు తెలియదు.
భాష ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తా అంటాడు కదా bhasyam praveen చేస్తా అంటాడు.
ఏందని చేసేది ఆయన చేయడు, అసలు మాట్లాడే పని లేదు. వాళ్ళు వల్లే కాదు, అసలు చంద్రబాబు వాళ్ళు కూడా కాదు, అసలు జరిగేదే కాదు. ఆహా, ఏకాగ్రంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ నంబూరి శంకర్రావు గారు ఏకాగ్రంగా వస్తాడు, అనుమానమే లేదు.
అవునా? ఓకే.
అది.
pedakurapadu ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారంట?
శంకర్రావు గారు.
ఎందుకు అంత నమ్మకం? ఏం చేశాడు?
శంకర్రావు గారు గెలుస్తారు గ్యారెంటీగా.
గ్యారంటీయా?
ఆ గ్యారెంటీ.
మరి ఎన్ని పార్టీలు వచ్చినా అపోజిషన్లో?
ఏని ఆయన ఫస్ట్ ఆయనే గెలిచేది, నంబూరి శంకర్రావు గారు.
అంతేనా? ఏం చేశాడు మీకు అంతగానో? మీకేమేం పథకాలు వచ్చాయి?
మాకు రైతు భరోసా వచ్చింది, అమ్మ ఒడి డబ్బులు వచ్చినాయి, అంతా చేసిండు, బాగానే చేసిండు.
మరి bhasyam praveen మరి ఈసారి గట్టిగా పోటీ చేస్తాను, నేను ఈసారి గెలుస్తా అంటున్నాడు, సవాళ్ళు వేస్తున్నాడు.
టీడీపీ అయినా
టీడీపీ ఆయన నంబూరు శంకర్రావు గారు మేనల్లుడు అంటగా, కరెక్టేనా?
ఏమో మరి.
అడుగుతున్నా. ఆయన ఇవాళ అంటే కొత్తగా వచ్చింది, ఆయన ఎప్పుడు కాంచి చేస్తాడు నంబూరు శంకర్రావు గారు. కంపల్సరీ ఆయనే గెలిచేది.
తిరుగులేదు ఇక.
ఈ దెబ్బ జగనే గెలిచేది గ్యారెంటీగా. జగన్ కంపల్సరీ.
ఇక్కడ
ఇక్కడ కూడా అంతే.
pedakurapadu లో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
పెదకూరపాడు నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నంబూరు శంకర్రావు గారిదే గెలుపు.
ఎందుకంటారు?
ఎందుకంటే 2019కి ముందు నంబూరు శంకర్రావు గారు ఇక్కడికి పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఈ నియోజకవర్గంలో తిరిగి ప్రజల కష్ట సుఖాలను చూశారు, ప్రజలు పడుతున్న బాధలను చూశారు. గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఏమి కావాలో ఆ పనులన్నీ, రోడ్లు కానీ, స్కూల్స్ కానీ, తర్వాత మరి వ్యవసాయానికి సంబంధించిన పనులు కానీ ఏమన్నా కానీ చేయించడం జరిగింది. మరి గతంలో అయితే కృష్ణానది పరివాహక ప్రాంతం అమ్మటి ఎప్పుడన్నా వరద వస్తే పంట పొలాలు పోతే ఎప్పుడో 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా డబ్బులు రావడం జరిగింది, నష్టపరిహారం. మరి అట్లాంటిది నంబూరు శంకర్రావు గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కృష్ణానది పరివాహక ప్రాంతంలో ముంపు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ముంపు వచ్చిన తర్వాత వెంటనే మరి అగ్రికల్చర్ అధికారుల చేత సర్వే చేయించి నష్టపరిహారాన్ని ఎమ్మటనే అదే సంవత్సరం ఆ పంటకాల సమయంలోనే ఇప్పించడం జరుగుతుంది.
ఓకే.
మరి వ్యవసాయ కుటుంబం నుంచి శంకర్రావు గారు వచ్చారు కాబట్టి రైతులు పడుతున్న కష్టాలు కానీ సుఖాలు కానీ ఆయన తెలుసు కాబట్టి రైతులకు వెన్నంటూ ఉండి ఏది అవసరమైతే అది చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి నంబూరు శంకర్రావు గారు అనమాట.
అపోజిషన్లో bhasyam praveen గారు మరి సవాళ్ళు విసురుతుంటే ఈసారి ఎలాగ నేనే గెలుస్తాను, దానికి మీరేమంటారు?
bhasyam praveen గారు ఎప్పుడు వచ్చారండి? bhasyam praveen గారు ఏదన్నా ఈ నియోజకవర్గంలో ఒక సంవత్సరం ముందు వచ్చున్నా కొద్దిగా ప్రజల గురించి తెలుసుకొని ఉండేవాడు. ఆయన వచ్చి ఎప్పుడు వచ్చాడండి? ఎలక్షన్ ముందు వచ్చాడు. అంటే ఎలక్షన్కి 20 రోజుల ముందు bhasyam praveen గారు వచ్చారు. ఈ నియోజకవర్గ భౌగోళిక పరిస్థితులు కానీ లేకపోతే స్థితిగతులు కానీ ప్రవీణ్ గారికి ఏం తెలిసిద్ది? ఆయన ఏదో హైదరాబాద్లో ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఇక్కడేదో నాయకుల్ని డబ్బులు పెట్టి గొర్రెలను కొన్నట్టు కొందామని చెప్పని వచ్చాడు. నాయకులు కూడా ఒకటే ఆలోచించండి, ఎవరైతే మంచి చేస్తున్నారో ఆ నాయకుడు అప్పుడు మనం నడవాలి. అంతేగాని ఏదో అతను ఏదో డబ్బులు బ్యాగ్ చేసుకుని వచ్చాడు, నాయకులకు డబ్బులు ఇస్తా అంటున్నాడని చెప్పని ఆ డబ్బులు తీసుకుని మీరు ఆయన కాడికి పోయారనుకో, తర్వాత మీకేం ఉండదు, వాల్యూ ఉండదు, మిమ్మల్ని గొర్రెలాని చూస్తాడనమాట. ఎందుకంటే మీరు ఊరకు పోలేదు కదా, డబ్బులు తీసుకుని పోయారు కదా, రేపేం మాట్లాడతాడంటే ఆయన, ఏమయ్యా నువ్వు నా కాడికి ఏమైనా ఊరకు వచ్చావా, డబ్బులు తీసుకున్నావుగా అంటారనమాట. కాబట్టి ప్రజలు ఒకటే, ఏ నాయకుడైతే మంచి చేస్తున్నారో, ఎవరైతే ప్రజల్లో ఉంటున్నారో, ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటున్నారో అలాంటి నాయకుడిని ఆశీర్వదిస్తారు ఖచ్చితంగా. ప్రజలు అందరూ కూడా చూస్తున్నారు.
రేపు జరగబోయే మే 13 ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఓటర్ అయితే తీర్పిస్తాడు. ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటాడో ఆ నాయకుడికే, అలాంటి నాయకుడు namburu sankara rao గారు కాబట్టి namburu sankara rao గారికి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. గతంలో 14,000 మెజార్టీ, 14,500 మెజార్టీ ఇచ్చారు గతంలో. ఈసారి డబుల్ మెజార్టీ ఇవ్వడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఇది వాస్తవం. మేము పార్టీ మనిషిని కాదు, వాస్తవంగా ఇది ప్రజలు నియోజకవర్గంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది తెలుస్తుంది.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
పెదకూరపాడు నియోజకవర్గంలో మా namburu sankara rao గారు 10-15 వేల రూపాయలు మేము 10-15 వేల మెజార్టీతోటి గెలుస్తారనుకుంటున్నాం మేము. అది ఆయన చేసిన అభివృద్ధి పథకాలే ఆయన గెలిపిస్తాయి.
ఎందుకు అసలు, ఎందుకు శంకర్రావు గారు
అది సో క్లోజ్లో చూసుకుంటే ఓవరాల్ చూసుకుంటే పాలిటెక్నిక్ కాలేజీ కానివ్వండి, అమరావతి నుంచి బెల్లంకొండ రోడ్డు కానివ్వండి, డబల్ రోడ్డు కానివ్వండి, ఇంకా ఆయన అన్ని కులాలతోటి అన్ని మతాలతోటి కూడా ఆయన వివాదం, ఆయన పైన ఏ వివాదం అయితే ఏది లేదు.
ఏమేం చేశాడు ఆయన?
అందువల్ల ఆయనకి గెలిచే దాంట్లో ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి అనమాట.
మరి bhasyam praveen 3 పార్టీలతో కలిసి వస్తున్నాడు. ఆ ఓట్లన్నీ కలిపి పడితే ఈసారి మేమే గెలుస్తాం అంటున్నారు వాళ్ళు అపోజిషన్ పార్టీ.
bhasyam praveen గురించి మనకు ఆయన వాళ్ళు చేసిన అభివృద్ధి ఏముంది, గతంలో చేసిన అభివృద్ధి ఏముంది, ఇప్పుడు కొమ్మలపాటి శ్రీధర్ గారు చేసిన అభివృద్ధి ఏముంది క్రోసుల్లో. మా ఊళ్ళో చూసుకుంటే క్రోసుల్లో అభివృద్ధి మీ కళ్ళకే కళ్ళు వచ్చినట్టు కనపడుతుంది కదా. ఆయన ఇప్పుడు వచ్చిన ఆయన రేపు ఎట్లా నమ్ముతారు? గత 5 సంవత్సరాల నుంచి ఆయన చేస్తున్న వ్యక్తే కదండి ఆయన. అది
ప్రజలందరూ ఎవరి వైపు ఉన్నారు పెదకూరపాడు?
పెదకూరపాడులో ప్రజలందరి వైపు మా namburu sankara rao గారి వైపే ఉన్నారు. అది ఆయన వివాదరహితుడు అయితే కాదండి, ఆయన చాలా సౌమ్యుడు, ప్రజల మనిషి.
మరి జగన్ గారు ఎప్పుడు అందుబాటులో ఉంటారు?
ఎప్పుడు 24 అవర్స్ ఎప్పుడు బిల్లు కొట్టినా సరే సామాన్యుడు కూడా డోర్ తీసుకుని వెళ్ళి డోర్ తీసుకుని ఆయన పక్కన కూర్చునే వ్యక్తిత్వం గల వ్యక్తి అనమాట ఆయన. అలాంటి వ్యక్తిని కదా అందరూ కోరుకునేది. ఈరోజు ఒక 3 నెలల నుంచి మనం ఇక్కడ క్రోసుల్లో రోజుకు 2000 మంది 1500 మంది భోజనాలు తింటున్నారు 3 నెలల నుంచి. ఇంకా 20 రోజులు 30 రూపాయలు ఇంకా టైం ఉంది. ఎంత ఖర్చు పెడుతున్నారు ఇక్కడ? ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఇక్కడ లేదనకుండా తిని వెళ్తున్నారు. సాయంత్రం పొద్దున ఒకళ్ళు, సాయంత్రం పూట ఒకళ్ళు వేరే ఊరు వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
గెలుస్తారు గెలవరు అనే విషయం కాదు. పెదకూరపాడు నియోజకవర్గం వారు వన్ సైడ్ ఎప్పుడు అయిపోయింది. శంకర్రావు గారు చేసిన అభివృద్ధి, ఆయన చేసే కార్యక్రమాలు కానీ, ఆయన చేసే సహాయాలు కానీ, ఆయనకి నిత్యం ప్రజలు అందుబాటులో ఉండటం కానీ, అలాంటివన్నీ పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ చూస్తున్నారు, తెలుసు. ఆయన చేసే అభివృద్ధి, ఆయన చేసే పనులు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏమైనా సరే అలాంటివన్నీ పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు అందరూ తెలుసుకున్నారు. కాబట్టి పెదకూరపాడు నియోజకవర్గంలో మళ్ళీ శంకరన్నే.
శంకరన్నను ఓడియడానికి 3-4 పార్టీలు ఏకమైనాయి కదా.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, గజరాజులు గుంపుగా వస్తే సింహం సింగిల్గా వచ్చిందని. సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది. 2 అడుగులు ఒకసారి వెనక్కేసినా కానీ ఒక్కసారి దూకిద్ది. సింహం ఉన్న దరిదాపుల్లోకి ఎవరు రారు, కానీ దాని చుట్టుపక్కల ఎప్పుడు వల్ల పడినే ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి పడే రకం కాదు. శంకర్రావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గవర్నమెంట్లోకి వస్తారు ఖచ్చితంగా.
గవర్నమెంట్ ఫామ్ అయింది, గెలిచేది శంకర్ గారు.
మరి bhasyam ప్రవీణ్ మరి గట్టిగా ప్రచారం గిచారం చేస్తున్నారు.
వాళ్ళ ప్రచారాలు చూసుకుంటే ఈరోజు చిన్న పిల్లలు 18, 19 పిల్లలు, వయసు పిల్లలు ఏముంది, మరి ఆ పిల్లలు ఎక్కడ పిల్లలు కూడా అర్థం కావట్లా. ఒక్కొక్క గ్రామంలో నాయకులు, గ్రామంలో కుర్రవాళ్ళు వాళ్ళే తిరుగుతున్నారు తప్పితే bhasyam praveen వాళ్ళు తిరుగుతున్నారు. ఎలా తిరుగుతున్నారు? కుర్రవాళ్ళని వేసుకొని తిరుగుతున్నారు, చిన్న చిన్న పిల్లల్ని టీ షర్ట్స్ వేసుకొని.
స్కూల్ వాళ్ళ కాలేజ్
స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు కావచ్చు, మరి వాళ్ళకి ఏం ఇస్తున్నారు ఏమో తెలియదు. అయితే లోకల్ వాళ్ళని తీసుకొని తిరగమనండి, అసలు తిరగడానికి వాళ్ళకి ఎవరు రారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న పథకాలు కానీ ఏమైనా కానీ వాళ్ళకి తెలుసు కాబట్టి రావు. అది ఎన్ని చేసినా ఎన్ని తిరిగినా గెలిచేది శంకరన్నే, ఇక్కడ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటే. అది అసలు తిరిగే లేదు శంకర్రావు గారికి.
తిరుగులేదంటారు ఇక.
శంకర్రావు గారికి తిరగనేది లేదు. ఆయన ప్రజల మనిషి, పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఆశాజ్యోతి ఎవరయ్యా అంటే pedakurapadu శంకర్రావు గారే.
పెదకూరపాడులో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
namburu sankara rao గారు.